వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గూటికి అమలాపురం ఎంపీ ర‌వీంద్ర‌బాబు చేరారు. ఇది దాదాపుగా నేను 2 నెలల క్రితమే చెప్పాను. వలసలు స్టార్ట్ అయినాయి, వాటిట్లలో కంటిన్యూగా రాబోతున్నారు ఎమ్మెల్యేలు, ఎంపీలు, వాటిట్లో ర‌వీంద్ర‌బాబు కూడా ఉన్నారన్నటువంటిది రీసెంట్గా కూడా నేను ప్రస్తావించాను. ఇక్కడ రవీంద్రబాబుకు ఒకటి వెంటనే నేను ఇంతకుముందే చెప్పా, ఆమంచి కృష్ణమోహను, అవంతి శ్రీనివాసుల గురించి ముందుగా ఆలోచించినట్లేరు. ముందుగా ఆలోచిస్తే ఇవాళ రవీంద్రబాబుకి ఇచ్చినటువంటి ప్రచారమే చేసేవాళ్ళు. ఒక్కసారి గుర్తు తెచ్చుకుంటే రవీంద్రబాబుది మొన్న నేను ప్రస్తావించిన తర్వాత కొన్ని ఛానల్ పత్రికలు టచ్ చేయడం, వెంటనే ఆయనేమో నేను లేదు రావట్లేదని చెప్పడం, దాంతో ఏం లేదని ప్రచారం చేశారు. అయితే నిన్నటి నుండి ఎప్పుడైతే ఆయన వైసీపీకి వెళ్తున్నారని తెలియగానే తెలుగుదేశం అనుకూల మీడియా ఏమని ప్రొజెక్ట్ చేసింది, డైరెక్ట్గా బ్రేకింగ్లు కానీ ఇది టిక్కెట్ ఇవ్వబోమంటున్న చంద్రబాబు, అందుకని ఆల్టర్నేటివ్ చూస్తున్నటువంటి రవీంద్రబాబు ఫైనల్గా ఇవాళ ఇవ్వట్లేదు కాబట్టి అటు వెళ్ళిపోతున్నారు అనేటువంటి ప్రచారం. ఇది వాస్తవంగా ఆమంచి దగ్గర నుండి చేసేవాళ్ళు. ఆయన ఆగిపోతున్నారన్న నమ్మకం కుదిరింది, అవంతిది అసలు ప్రస్తావనే రాలేదు కాబట్టి ఆ ఉద్దేశంతో వాళ్ళని చేయలేదు. లేకపోతే ముందు నుంచి ప్రచారం ఆ రూట్లోంచినే తీసుకొస్తుండేవాళ్ళు. ఇప్పుడు దానికి ఆయన చాలా క్లియర్గా రవీంద్రబాబు స్పష్టంగా చెప్పి, నా టికెట్ గురించి అసలు మాట్లాడలేదు, నేను జరుగుతున్నటువంటి కార్యకలాపాల మీద విరక్తితో వచ్చేసానని. అది కూడా ఆయనకు కూడా రేపు పొద్దున ఎన్నికల్లో గెలవడానికి అవకాశం తక్కువ ఉంది ఆ పార్టీ తరపున అనుకుని రావడమే తప్పించి ఆయన ఏమీ వేరే ఉద్దేశం ఏం ఉండదు. సాధారణంగా ఇక్కడ రాజకీయాల్లో మాటలు బయటకు వచ్చిన తర్వాత తిట్టింది తిట్టకుండా తిడుతుంటారు, ఉన్నప్పుడు వీళ్ళని తిడుతుంటారు. అదే సందర్భంలో ఇక్కడ కాకపోతే రవీంద్రబాబు ఇచ్చినటువంటి స్టేట్మెంట్లో ఏంటంటే, హైదరాబాద్ నుంచి ముందెందుకు వచ్చేయాలి, ఏడాదిలోపు ఎందుకు పారిపోయి రావాలి, ఓటుకి నోటు కేసులో నుంచి పారిపోయి వచ్చారు, అట్లాగే అప్పట్లో రాజీనామాలు చేస్తానన్నప్పుడు జగన్ రాజీనామాలు చేసినప్పుడు మనం చేద్దామంటే ఒప్పుకోలేదు. అదే మాట నిన్న అవంతి శ్రీనివాస్ కూడా చెప్పింది, అప్పట్లో ఒప్పుకోలేదు, మొత్తం రోజుకు ఒక్కొక్క మాట మాట్లాడితే గందరగోళంగా ఉన్నారు కాబట్టి ప్రజలందరూ ఆసక్తిగా ఎదురు చూస్తున్నది జగన్ వైపు కాబట్టి అటు వచ్చామని చెప్తున్నారు. ఇది ఇక రానున్న రోజుల్లో జరగబోయేటువంటి ప్రచారం. అయితే రవీంద్రబాబు యాడ్ కావడం అనేటువంటిది తూర్పుగోదావరి జిల్లాకు సంబంధించినంత వరకు ప్రత్యేకించి ఎక్కడైతే పోయిందో లాస్ట్ ఎన్నికల్లో తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాలో, అందులో పోయిన చోట ఎత్తుక్కునేటువంటి కార్యక్రమంలో భాగంగా చేసినటువంటి ప్రయత్నం అయితే సక్సెస్ అయిందని చెప్పచ్చు.